నేను మళ్ళీ మళ్ళీ ఈ సంఘాలన్నింటినీ ఇంకొక 50 సంఘాలు సంతకాలు చేసి మేము ఎవరు పోయినా పోకపోయినా మేము మాత్రం మా సంఘం ప్రకారంగా, మా సంఘం అధ్యక్షుడి ఆదేశం ప్రకారంగా ఢిల్లీకి వెళ్ళి ఖచ్చితంగా నేరుగా కలిసి కడుపులో తలపెట్టైనా చింత సాంబమూర్తికి అధ్యక్ష పదవి ఇవ్వాలని చెప్పి మాత్రం మనవి చేసుకుంటా. ఆ మాట కొరకు మాత్రం మీ ముందే ప్రతిజ్ఞ చేస్తున్నాను, మనవి చేసుకుంటూ నీళ్ళు మీ అందరికీ నేను ఒక విజ్ఞప్తి, ఎక్కడ మన కష్టాలు వచ్చినా విడిపోయిన దగ్గర పడిపోయిన ఎక్కడనో అక్కడనే మళ్ళీ ఏరుకునేటట్టు ఇది ప్రారంభం చేసిండ్రు సుదర్శన్ తమి బాలకృష్ణ అన్న. ఆయన రెండింటికి మాల మాదిగల ఐక్యం కావాలని హృదయంతో తీర్మానం చేసిండు. నేను వారికి దండాలతో నేను కృతజ్ఞత చెప్తున్నా. ఇట్లాంటి వాళ్ళు అవుతే తప్ప పరిష్కారం కాదు. ABCD వర్గీకరణ జరిగే వరకు మనమంతా ఒక్కటి అవుతామనే మాట లేదు. కాబట్టి అయినా చింతా సాంబమూర్తి గారి కొరకు మాత్రం ఖచ్చితంగా మేము ఎక్కడికైనా వస్తామని మనవి చేసుకుంటూ, మేము మన దగ్గరనే దుష్టశక్తి ఆ పార్టీలో ఈ పార్టీలో అన్ని పార్టీలో తయారైన పెద్ద దుష్టశక్తి ఉంది. ఆ శక్తిని దేవుడు కాపాడాలి, అట్లే చల్లంగా ఉంచాలి. కానీ మారు మనసు పొందిన ఆ యొక్క ఎవరన్నా మహాభారతాన్ని రాసి బోయ వాల్మీకి లాగా ఆయన మారాలని మనవి చేసుకుంటున్నా. మేము తెలంగాణ మాదిగ సంఘాల మహాకూటమి ఆధ్వర్యంలో చింతా సాంబమూర్తికి నిండుగా ప్రకటన చేస్తూ వారికి మద్దతు ప్రకటిస్తూ బీజేపీ వాళ్ళందరూ కలిసి రావాలని, ఎక్కడికి రమ్మన్నా మేము వస్తామని మనవి చేసుకుంటూ మా యొక్క సంఘానికి మీ అందరి మద్దతు ఉండాలని, రేపు పార్లమెంట్కు మేము వెళ్తున్నాము 7వ తారీఖు నాడు, కాబట్టి మీరందరూ రావాల్సిన విజ్ఞప్తి చేసుకుంటూ చింతా సాంబన్నకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఒకవేళ పెద్దోని అయితే 73 ఏళ్ళు ఆశీర్వదిస్తూ పెద్ద మనసుతో నిండుగా దీవిస్తూ వారికి ఖచ్చితంగా పౌరుషంతో రోషంతో తీసుకోవాలని, నేను అవసరమైతే బీజేపీ ఆఫీసులకు వచ్చి, ఎందుకంటే నాకు అందరూ ఇప్పుడు అంతా జూనియర్సే, లక్ష్మణ్కి ఇచ్చారండి, ఏ చింతా సాంబమూర్తికి ఇవ్వాలి, రాములన్నకి ఇవ్వాలి, రాములన్నకు మళ్ళీ ఇప్పుడు ఏమి యాదలేదు బస్ అవి ఇచ్చేసినాం ఏదో ఆ కులానికి ఇచ్చేసినాం అనేటటువంటి, కానీ ఒక స్థాయి కలిగినటువంటి సమరసత భావం అంట, సమరసత భావం అది ఏందో సమరసత నాకేం అర్థం కాదు. కాబట్టి వాళ్ళని ప్రశ్నిస్తాను, ఖచ్చితంగా మన సంఘాలన్నీ కలిసి రావాలి. సుదర్శన్ బాబు గొప్ప పని చేస్తున్నాం, ఇది ఎప్పటికీ ఎవరం కలిసి వచ్చినా రాకపోయినా నీ పని నువ్వు చేస్తూ పో బాలకృష్ణ అన్న. అందుకొరకు మీ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ నన్ను పిలిచినందుకు సభా నిర్వాహక సుదర్శన్ గారికి బాలకృష్ణ గారికి ధన్యవాదాలు తెలుస్తూ ధన్యవాదాలు.